హలో అండి, నమస్తే. నేను అగేష్ సలిగంటి. ఈరోజు మనం బాలాపూర్ గణేషుని వద్ద ఉన్నాము. బాలాపూర్ గణేషుని దర్శించుకోవడానికి ఉదయం నుంచే కూడా జనాలు అనేది బారులు తీరడం జరిగింది. బాలాపూర్ గణేషుని యొక్క ప్రత్యేకత స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ ఈ సంవత్సరం స్వర్ణగిరి టెంపుల్ సంబంధించిన ఆర్ట్ వర్క్ వేయడం జరిగింది, సెట్ వేయడం జరిగింది.
ఎంఎల్ఆర్ కాలనీ నుంచి వచ్చాం. వాళ్ళ సునీత.
మీ పేరు? బాలాపూర్ గణేషుని ప్రతి సంవత్సరం మనం బాలాపూర్ గ్రామంలో చూస్తాం. మీరు గ్రామస్తులే అనుకుంటారు, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వచ్చి చూస్తాం.
ఈసారి స్వర్ణగిరి సెట్ వేయడం జరిగింది.
చాలా బాగుంది.
మీరు స్వర్ణగిరి చూసినట్టుగానే అనిపిస్తుంది
అంతే, అలానే ఉంది.
మీకు సార్?
ప్రతిసారి బాలాపూర్ గణేష్ విచిత్రమైన, అంటే ఈసారి వేసింది వేరే వేయకుండా ఏదైతే తెలంగాణ జిల్లాలో వ్యాప్తంగా అందరూ భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొంటారు. బాలాపూర్ గణేష్ విశిష్టత ఏంటంటే ప్రతి ఇయర్ డెవలప్ అవుతుంది. ప్రతి ఇయర్ ఒక కొత్త వెరైటీగా తీసుకుంటే చాలా పెద్ద ఎత్తున తెలంగాణ కాకుండా ఇండియా లెవెల్లో కూడా చాలా టాప్ వస్తుంది బాలాపూర్ గణేష్ అంటే. ప్రతిసారి వేలంపాట లడ్డు కూడా చాలా ఆకర్షణ ఉంటుంది. ఈ బాలాపూర్ గణేష్ అనేది చాలా వరల్డ్ లో కూడా ఫేమస్ అయ్యిందని నేను కోరుతున్నాను.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే మామూలుగా ఒక పుణ్యక్షేత్రాలలో ఏ విధంగా అయితే జనసందోహం ఉంటుందో అదే విధంగా మన బాలాపూర్ గణేష్ దగ్గర కూడా అదే జనసందోహం ఉంటుంది. ఈ మీరు ఒక గ్రామ ప్రజలుగా మీరు ఏమనుకుంటున్నారు?
మా గ్రామ వాళ్ళందరికీ అదృష్టం, ఎందుకంటే ఈ యొక్క వింత చూడనికి వేరే జిల్లా నుంచి పబ్లిక్ జనాలు బాగా వస్తారు కాబట్టి వాళ్ళు కూడా దీన్ని చూసి ఆనందపరుస్తారు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం గ్రామాలందరం. కాబట్టి ఇంకా మరి ఇంకా రానున్న రోజులు ఇంకా అభివృద్ధి చేసి ఈ గణేష్ ఇంకా అభివృద్ధి చేస్తామని కోరుతున్నాం.
అయితే ఇప్పుడు గణేషుని వేలంపాట, లడ్డు వేలంపాటకు సంబంధించి పోయిన సంవత్సరం ముప్పై లక్షల ఒక వెయ్యి, ఈ సంవత్సరం పెరుగుతుంది అనుకుంటారా ఇంకా తగ్గుతుంది?
లే, ప్రతి ఇయర్ పెరుగుకుంటూ వస్తుంది. ఆ డబ్బు ఆ లడ్డుతో కూడా మా గ్రామం మొత్తం డెవలప్ చేస్తుంటాం. ఎందుకంటే దేని కానీ రోడ్లు కానీ ఏమైనా ఏమో ఏముంచే గ్రామంలో ఏం ప్రాబ్లం ఉన్నా కానీ ఆ లడ్డు ఉన్న వేలం పాటతోనే డెవలప్ చేస్తాం. ప్రతి ఇయర్ లడ్డు వేలం పాట పెరుగుతూ వస్తుంది.
దర్శించుకోవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. అంతటా ఉంది కానీ ఇక్కడ ఈ లడ్డు ప్రభావం వల్ల ప్రపంచ స్థాయిలోనే పేరు పడ్డది. ఈ సంవత్సరం ఇక్కడ డెకరేషన్ కూడా చాలా ఉన్నతంగా ఉంది అని సెల్లులో చూసిన తర్వాత వచ్చినాము. అయితే చాలా రష్ ఉందన్న ఉద్దేశంతో వర్కింగ్ డే కదా, ఉదయం పూట అయితే ఎవరి డ్యూటీలో వాళ్ళు పోతారు, అలకగా ఉంటుంది అనుకోను అన్నట్టుగానే అదృష్టవశాత్తు మంచిగా దర్శనం జరిగింది. ఇది చాలా ప్రశస్తమైనటువంటిది మనకు.
అయితే మీరు అన్నట్లుగా ఇది ఉదయం పూట కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది. ఆ, ఇదే ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. మేము రోజు చూస్తుంటాం. ఆ, మనం సాధారణంగా పుణ్యక్షేత్ర మనం సాధారణంగా పుణ్యక్షేత్రాలలో చూసినట్టుగానే జనసందోహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కూడా అదే విధంగా అనిపిస్తుంది.
అవును, పోయిన సంవత్సరం వచ్చినప్పుడు చాలా సాయంత్రం వచ్చినప్పుడు రాలేకపోయినా ఈసారి కూడా భయపడ్డాము.
మీకు ఎలా అనిపిస్తుంది?
కానీ ఇక ఇప్పుడు ఉదయం పూట రావడం వల్ల చాలా స్పష్టంగా దర్శనం అయింది భగవంతుంది. ఎక్కడైనా ఇదే విఘ్నేశ్వరుడు ఇదే కానీ చాలా ఉన్న వాటిల్లో ఇదే చాలా ఉన్నతమైనది, చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
మీ పేరండి?
నా పేరు గోపాల్ సార్.
గోపాల్ గారు, మీరు ఆ, మన బాలాపూర్ గణేష్ని దర్శించుకోవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది చాలా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. దేవుని దర్శించుకోవడానికి చాలా సంతోషంగా ఉంది.
మీరు ఫ్యామిలీతో వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఫ్యామిలీతో వచ్చారు.
మేము ఫ్యామిలీతో వచ్చినాం సార్. మేము ఢిల్లీ నుంచి వచ్చినాం. దేవుని దర్శించుకోవడానికి ఢిల్లీ నుంచి వచ్చినాం. నల్గొండ డిస్ట్రిక్ట్ మాది. అక్కడ నుంచి ఇక్కడ వచ్చి దేవుని దర్శించుకోవడం జరిగింది సార్.
ఈ సంవత్సరం బాలాపూర్ గణేష్ యొక్క ప్రత్యేకతలు మీకు ఏమైనా తెలుసా?
ఈ సంవత్సరం బాలాపూర్ గణేష్ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి సార్. చాలా చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. చాలా మంది భక్తులు రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది సార్.
యాక్చువల్లీ మన బాలాపూర్ గణేష్ ఈ సెట్ ఉంది కదా, ఈ సెట్ అంతా స్వర్ణగిరి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సెట్ వేయడం జరిగింది.
ఈ బాలాపూర్ గణేష్ యొక్క సెట్ అనేది మన యొక్క స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలా ఉందో ఆ సేమ్ ఆ విధంగానే ఉంది సార్. చాలా మంచిగా ఉంది, చాలా బాగుంది సార్.
జై గణేష.
జై గణేష.
జై గణేష.
నువ్వు బాలాపూర్ గణేష్ని దర్శించుకున్నావా?
ఎంచుకున్నా.
ఏమనిపిస్తుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది.
ఏమని దండం పెట్టుకున్నావు?
ఆ?
ఏమని ఏమని దండం పెట్టుకున్నావు దేవుని? ఏమని కోరికలు కోరు?
మంచి చదువుకోవాలని.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది అమ్మా బాబు?
బాగుందండి. ప్రతి ఇయర్ వచ్చి మేము దర్శనం చేసుకుంటాము.
ఈసారి ప్రత్యేకంగా స్వర్ణగిరి సెట్ వేయడం జరిగింది.
అవునండి, ప్రత్యేకంగా దానికోసమే చూడడానికి వచ్చాము. యాక్చువల్ లాస్ట్ ఇయర్ కూడా అయోధ్య లాగా ఉండేది, ఈ సంవత్సరం స్వర్ణగిరి లాగా పెట్టారు. సో దాన్ని చూడడానికనే.
అదేవిధంగా నిమజ్జనం రోజు లడ్డు వేలంపాట అనేది ఉంటుంది. ఆ లడ్డు వేలంపాట చూడడానికి కూడా ఇదే విధంగా వస్తారా పిల్లలతో?
చాలా రష్ ఉంటదండి, అందుకోసం మనం టీవీలో లైవ్ లో చూస్తామండి. ప్రతి ఇయర్ రష్ ఉంటుంది, చిన్న పిల్లల్ని తీసుకుని రావడం కష్టం కాబట్టి లైవ్ లో చూస్తాం.
Thank you. Telugu రాష్ట్రాల్లో మనకు ఆ గణేషుడు అనగానే గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణేషుడు ఒకరైతే బాలాపూర్ గణేశుడు రెండో స్థానంలో ఉంటారు. బాలాపూర్ గణేశుడికి అంత విశిష్టత రావడానికి ప్రధాన కారణం బాలాపూర్ గణేశుడి యొక్క లడ్డు వేలం పాట. లడ్డు వేలం పాటలో చూసుకుంటే కనుక ప్రతి ప్రతి సంవత్సరం ఆ వేలం పాటకు సంబంధించి ఆ అమౌంట్ అనేది పెరిగిపోవడం జరుగుతుంది. పోయిన సంవత్సరం కూడా ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. సో అదేవిధంగా ఈ ఈ సంవత్సరం ప్రత్యేకంగా చూస్తే స్వర్ణగిరి సెట్ వేయడం జరిగింది. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి యొక్క సెట్ అనేది వేయడం జరిగింది. పోయిన సంవత్సరం అయోధ్య రామ మందిర్ సెట్ ఏ విధంగా వేశారో అదేవిధంగా ఈ సంవత్సరం స్వర్ణగిరి మన వెంకటేశ్వర స్వామి సెట్ వేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చే భక్తులకు సంబంధించి కానీ, ఆ ఇక్కడ లడ్డు వేలం పాటకు సంబంధించి ఎలా ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలనే దాని గురించి కానీ ఇవన్నీ అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు ఆ నిరంజన్ రెడ్డి గారు, మన బాలాపూర్ గణేశుడి యొక్క ప్రెసిడెంట్.
నమస్కారం, నా పేరు నిరంజన్ రెడ్డి, ఈ బాలాపూర్ గణేష్ సమితి కమిటీ చైర్మన్ అండి.
అయితే ఈ బాలాపూర్ గణేశుడిని చూడడానికి ప్రజలు అనేది ఆ తండోపతండాలుగా వేలాదిగా వస్తారు. ఈ వేల ఈ ప్రజలకు సంబంధించి సౌకర్యాలు ఏ విధంగా?
అంటే మేము ఇక్కడ ఫస్ట్ నైన్టీన్ ఎయిటీలో ఇక్కడ ఫస్ట్ టైం విగ్రహం పెట్టడం జరిగిందండి. నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇది ఫార్టీ సిక్స్త్ ఇయర్. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అంటే ఈ బాలాపూర్లోనే లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగింది. ఫస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు వెళ్ళిన లడ్డు గత సంవత్సరం ముప్పై లక్షల ఒక వెయ్యికి కొలన్ శంకరెడ్డి లడ్డు దక్కించుకోవడం జరిగిందండి. ఈ లడ్డు కొన్నవారికి అష్టైశ్వర్యాలు కానీ, వారు చేసిన బిజినెస్ డెవలప్మెంట్స్ కానీ అది జరగడం వల్ల ఇందులో రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్ కానీ చాలా మంది అన్ని రంగాల వారు ఈ లడ్డు కొనడం జరిగింది. వారికి మేము ఒక కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు ఇప్పటివరకు అమౌంట్ని వివిధ ఆలయాలు నిర్మించడం కానీ, పురాతన ఉన్న ఆలయాలకు డెవలప్మెంట్కి కానీ అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్కి కానీ వరద బాధితులే కానీ వివిధ కార్యక్రమాలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ఇప్పుడు షెడ్ ఉన్న ముందున్న ఒక వన్ ట్వంటీ యాడ్స్ అరవై ఆరు లక్షలు పెట్టి కూడా తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే భక్తులకు ఇబ్బంది కలుగుతుంది ఆ వన్ ట్వంటీ యాడ్స్. ఈ విధంగా ఈ విధంగా కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు ఇప్పటివరకు ఖర్చు చేయడం జరిగిందండి. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ వినాయకులే కానీ అదేవిధంగా సెట్టింగ్లో కానీ ఒక స్పెషల్గా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చే భక్తులకు ప్రతి సంవత్సరం కొత్తగా కొత్తగా ఉండాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ అయోధ్యలో రామ మందిర ఆలయాన్ని అంటే ఆలయ నమూనాన్ని వేయడం జరిగిందండి. ఈ సంవత్సరం మాత్రం స్వర్ణగిరి ఆలయ నమూనాన్ని వేయడం జరిగిందండి. అదేవిధంగా ఈ ఆలయాన్ని చూడడానికి ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎనిమిది లక్షల మంది సుమారు ఎనిమిది లక్షల మంది దర్శించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది భక్తులు రావడం జరుగుతుంది. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు తొందరగా దర్శనమయ్యే విధంగా పోలీస్ వారే కానీ వాలంటీర్సే కానీ కమిటీ మెంబర్సే కానీ వారికి తొందరగా దర్శనమయ్యే విధంగా చూడడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఆ లడ్డు వేలం పాటలో పార్టిసిపేట్ చేయడానికి చాలా మంది ఆ ఉత్సాహత చూపిస్తారు. అసలు లడ్డు వేలం పాటలో పార్టిసిపేట్ చేయాలంటే ఆ వారు ఎవరిని కన్సల్ట్ కావాలి, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
అంటే లడ్డూలో పేరు నమోదు చేసుకోవాలంటే ఫస్ట్ ఫైవ్ థౌసండ్ పెట్టి పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. లడ్డూలో పాల్గొనాలనుకుంటే ఒక రోజు ముందే గత సంవత్సరం వెళ్ళిన ముప్పై లక్షల ఒక రూపాయి మాకు ముందే రోజు మాకు డిపాజిట్ చేస్తే ఆ నెక్స్ట్ డే ఒక లడ్డు యాక్షన్లో పాల్గొనడం జరుగుతుందండి వాళ్ళు.
ఓకే సార్, ఇప్పుడు ఆ మ్, లడ్డు వేలం పాటలో గెలుచుకున్న పోయిన సంవత్సరం ఎవరైతే గెలుచుకున్నారో వారు అమౌంట్ను ఎప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది?
అంటే మాకు లడ్డూల యాక్షన్లో పాల్గొనాలంటేనే గత సంవత్సరం పోయిన అమౌంట్ మాకు ఇవ్వాల్సింది. అంటే లాస్ట్ ఇయర్ ముప్పై లక్షలు ఒక వెయ్యి వెళ్ళింది కాబట్టి లడ్డు యాక్షన్ ఆరు తారీఖు జరుగుతుంది. ఐదు తారీఖున రాత్రి మాకు ముప్పై లక్షలు ఒక వెయ్యి రూపాయలు మాకు ఇవ్వాల్సి ఉంటుంది.
ఈ సంవత్సరం ప్రత్యేకించి ఈ స్వర్ణగిరి సెట్ వేయడం జరిగింది. ఈ సెట్కు సంబంధించి ఆ ఖర్చు కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఏ విధంగా?
అంటే ఈ ఎవ్రీ ఇయర్ మేము ఒక ఆలయాన్ని నమూనాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది మొత్తం కమిటీ వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. మేము ఇప్పటివరకు తిరుపతి కానీ యాదాద్రి కానీ అరుణాచలం టెంపులే కానీ ఈ విధంగా ఆలయాల నమూనాలు వేయడం జరిగింది. ఈ సంవత్సరం తెలంగాణలోని భువనగిరి జిల్లాలోని ఈ స్వర్ణగిరి టెంపుల్ యొక్క ఆలయ నమూనాను వేయాలని కమిటీ నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాకు ఇక్కడ సుధాకర్ రెడ్డి డెకరేషన్ చేయడం జరుగుతుంది. అతనికి చెప్పడం జరిగింది. ఒక వన్ మంత్లో ఇది చేయడం కానీ ఇక్కడ ఆలయ నమూనాను వేయడం జరిగింది.
సార్, ఇప్పుడు సాధారణంగా ఆ లడ్డు ఆక్షన్లో పోయిన సంవత్సరం ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఈ సంవత్సరం ఎంతమంది అవుతారని?
అంటే గత సంవత్సరం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఈ లడ్డు యాక్షన్లో పాల్గొనడం జరిగిందండి. ఇప్పుడు కూడా ఇంకా అంతకన్నా మంది ఎక్కువ మంది ఈ లడ్డు యాక్షన్లో పాల్గొనాలని అనుకుంటున్నాము.
Thank you so much.